రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన దగా డిఎస్సిని రద్దు చేసి మెగా డిఎస్సిని ప్రకటించాలని యూత్ కాంగ్రెస్ రాష్ట్ర నాయకులు బీఆర్ గౌస్ డిమాండ్ చేశారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రాష్ట్రంలో అరవై వేల పోస్టులు ఖాళీలు ఉన్నాయని, ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తానని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంతవరకు జాబ్ క్యాలెండర్ విడుదల చేయలేదని అన్నారు. ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో నిరుద్యోగ యువతను మోసం చేసేందుకు కంటి తుడుపు చర్యగా ఆరు వేల వంద డిఎస్సి పోస్టులను విడుదల చేశారని పేర్కొన్నారు. టెట్, డిఎస్సి ఒకేసారి పరీక్షల్లో పాల్గొనాలని నిబంధనలు విధించారని, దానివల్ల నిరుద్యోగులకు ఇబ్బందులు ఉన్నాయని వివరించారు. పది పదిహేను రోజుల్లో ఎన్నికల నోటిఫికేషన్ విడుదల కావాల్సిన సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం కావాలని దురుద్దేశంతో నోటిఫికేషన్ విడుదల చేసిందని, నిరుద్యోగులు త్వరలో జరగబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెబుతారని అన్నారు. యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి మేరుగ నాగార్జున కార్యాలయాన్ని ముట్టడించి ఆందోళనకు దిగారు. ఈ సందర్భంగా మంత్రి మేరుగ నాగార్జున ఆందోళనకారులతో మాట్లాడి ప్రతి ఒక్క నిరుద్యోగికి న్యాయం జరిగే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తుందని, ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి కృత నిశ్చయంతో ఉన్నారని ఆయన ఆందోళనకారులకు వివరణ ఇచ్చారు. ఈ ముట్టడి కార్యక్రమంలో యువజన కాంగ్రెస్ నాయకులు, పలువురు ప్రతినిధులు పాల్గొన్నారు.
కూర్చున్నారని వచ్చా. ప్రొసీజర్లీ గవర్నమెంట్ ఏం చేయాలో మీకన్నా చాలా క్యాలిక్యులేటెడ్గా చాలా ఆలోచనతో ఉన్నాం మేము. అవి చేయటం సిద్ధంగా ఉన్నాం. ఏ ఒక్క విద్యార్థికి అన్యాయం జరగకూడదని మా ఆలోచన. ఇదివరకటి ప్రభుత్వాలకి పాత ప్రభుత్వాలకి ఇప్పటికీ కంపేర్ చేయడానికి ఎవరికీ లేదు. ఈ రాష్ట్రంలో విద్యార్థుల కోసం, ఉద్యోగుల కోసం నిరంతరం కష్టపడుతున్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఎలాంటి అన్యాయం జరగకుండా ఎంతవరకు చేయాలో అంతవరకు చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
సార్, ఎలక్షన్కి ముందు ఇదే ముఖ్యమంత్రి గారు మరి ఈ ఎలక్షన్ ముందు ఎందుకు ఎలక్షన్ నెల రోజులు రెండు నెలలు లేనప్పుడు మీరు ఎందుకు సార్ ఇప్పుడు ఐదు వేల మంది ఎందుకు ఇస్తారు
ఎలక్షను ఇనయా ఇనయా ఇనో మీరు
ఐదు వేలు ఉద్యోగాలు వస్తాయి
సార్?
అరిస్తే మాట్లాడటానికి లేదు, అరిస్తే మాట్లాడటానికి చెప్తే ఇంటే మాట్లాడతాం,
సార్, చెప్పండి సార్,
మీరు న్యాయం చెప్తే న్యాయంగానే
సామరస్యంగా వెళ్దాం.
న్యాయం చెప్పండి సార్.
ఉంటుంది సార్. మరి
మీరు మీరు చెప్పింది మేము అడుగుతున్నాం, చేయమని, ఇంప్లిమెంట్ చేయమని.
న్యాయమే. మేము ప్రొసెసర్లు చేయటానికి సిద్ధంగా ఉన్నాం. మీరు ఇప్పుడు జెండాలు వేసుకొచ్చి మా దగ్గర అరవటానికి ట్రై చేస్తే ఇంతకాలం మేమేమైపోయారు మీరు అని చెప్పి అడగటానికి కూడా అవకాశాలు ఉంటాయి.
ప్రభుత్వం వేచి చూడాలి కదా సార్,
ఆగవయ్యా
ఇంతకాలం ప్రభుత్వం అడుగుతా
మేము ప్రభుత్వం
ఆగవా, ఇప్పుడు
ఉన్నాం సార్ మేము.
అడుగుతానే ఉన్నారు కదా.
ఎలక్షన్ వచ్చింది మాట్లాడటానికి లేదు.
మీరు ఎలక్షన్ వచ్చిందని నోటిఫికేషన్ ఇస్తారు కదా sir, ముప్పై వేల ఉద్యోగాలు ఉన్నాయి అన్నారు.
దయచేసి government has decided all the people of entire state of Andhra Pradesh ప్రతి ఒక్క విద్యార్థికి సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. డిఎస్సి నోటిఫికేషన్ కూడా ప్రొసీజర్లు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. Thank you.
Down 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 down.
C M C M C M నశించాలి ప్రభుత్వం మండి వైఖరి, నశించాలి ప్రభుత్వం మండి వైఖరి, నశించాలి ప్రభుత్వం మండి వైఖరి.
నశించాలి, నశించాలి, నశించాలి.
అందరూ వెనక్కి రండి ఒకసారి వాళ్ళు.
రండి.
నేను B R Ghouse, national secretary, Indian Youth Congress.
గత ఎన్నికల సమయంలో ఆ రోజు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, మేము అధికారంలోకి వస్తే ఏదో యువతకి పెద్ద ఎత్తున అది చేస్తాం, ఇది చేస్తాం, ఉద్యోగాలు ఇస్తాం, నిధులు ఇస్తామని చెప్పి కళ్ళబుల్లి కబుర్లు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం యువత ఆశగా ఎదురు చూస్తూ ఉంది, మా ముఖ్యమంత్రి గారి జాబ్ క్యాలెండర్ ఇస్తూ ఉంది ప్రతి సంవత్సరం, అదే వచ్చిద్దేమో అని చెప్పి. ఐదు సంవత్సరాల్లో ఏ ఒక్కరోజు జాబ్ క్యాలెండర్ గురించి మాట్లాడింది లేదు. తీరా చూస్తే ఏదైతే ఇరవై ఐదు వేల పోస్టులు ఖాళీగా ఉన్నాయి, మేము అధికారంలోకి రాగానే వాటిని ఇమీడియట్గా ప్రకటిస్తామని చెప్పి ఆ రోజు హామీ ఇచ్చి యువత చేత ఓట్లు వేయించుకున్నారు. ఆ ఇరవై ఐదు వేల పోస్టుల విషయాన్ని తుంగలో దొక్కి ఈరోజు రేపటికి ఏదో ఎలక్షన్ వచ్చేస్తుంది కదా, మళ్ళీ మాయమాటలు చెప్దామని చెప్పి ఐదు వేల ఆరు వేల కొంత పోస్టులతో ఒక డిఎస్సి అని నకిలీ డిఎస్సి ఒకటి రిలీజ్ చేశారు. మరి మీరు హామీ ఇచ్చిన ఇరవై ఐదు వేల పోస్టుల సంగతి ఏంది? ఎంతకాలం చెప్తారు ఇలా మాయమాట జనాలకి? జగన్మోహన్ రెడ్డి గారు, ఇకనైనా మీరు ముసుగు తీయండి. మీరు జనాలకి మాయమాట చెప్పింది చాలు, మోసం చెప్పింది చాలు, మోసం చేసింది చాలు. కనీసం ఈరోజు S C, S T, B C, minority కార్పొరేషన్లు ఉంటే మీ పక్కన తిరిగే నాయకుల కోసం, కార్యకర్తల కోసం, మీకు ఏదో వాళ్ళకి రాజకీయ ఉద్యోగాలు కల్పించాలనే ఉద్దేశంతో చైర్మన్లు, డైరెక్టర్లు వేసుకొని ముక్కలు ముక్కలు చేశారు ఆ రోజు కార్పొరేషన్లు. ఒక్క రూపాయి నిధులు ఇవ్వలేదు. ఈ రాష్ట్రంలో ఒక సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ లేదు, sc కార్పొరేషన్ ఎన్ఎస్ఎఫ్డిసి లేదు. మరి ఏంది ఇదంతా? ఎంతకాలం మోసం చేస్తారు ఈ విధంగా మరి యువతని? మీకు రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా గుణపాఠం చెప్పడానికి ఈ రాష్ట్రంలో యువత మొత్తం ఎదురు చూస్తూ ఉంది. మీరు కానీ ఇమీడియట్గా ఈ నకిలీ డిఎస్సిని రద్దు చేసి మెగా డిఎస్సి ప్రకటించకపోతే ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం, రాబోయే రోజుల్లో సీఎం ఇంటి ముట్టడిస్తామని చెప్పి హెచ్చరిస్తూ ఇకనైనా ఈ కా ఈ కార్యక్రమం మానుకోవాలని చెప్పి హెచ్చరిస్తున్నాం.
నా పేరు దాసరి రవి, రాష్ట్ర general secretary youth Congress zonal incharge, Prakasam జిల్లా. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చంద్రమో చంద్రబాబు నాయుడు యువకులను మోసం చేశాడు. నేను గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత యువకుని యువకుల్ని ఉద్యోగ కల్పన జరిపిస్తాను, ముప్పై వేల ఉద్యోగాలు టీచర్ పోస్టులు ఉన్నాయి, ముప్పై వేల ఉద్యోగాలు ప్రభుత్వంలో ఖాళీలో ఉన్నాయి, అరవై వేల ఉద్యోగాలు ఉన్నాయి, ఇవన్నిటి నేను ప్రతి సంవత్సరం మెగా డిఎస్సి ఇస్తాను, ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇస్తానని కళ్ళబొల్లి మాటలు చెప్పి ప్రభుత్వంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు యువకులను మోసం చేస్తున్నారు. డిఎస్సి ముప్పై వేల ఉద్యోగాలు ఉన్నాయన్న డిఎస్సి ఈరోజు ఐదు వేల ఉద్యోగాలకి ఎందుకు కుదించారు? ఇది ఎక్కడ జరుగుతుంది మోసం? ఇది చెప్పాలా? ఇది ప్రశ్నించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముప్పై వేల ఉద్యోగాలు ఉన్నాయన్న జగన్మోహన్ రెడ్డి మరి ఈరోజు ఎందుకు ఆరు వేల ఉద్యోగాలు ఉన్నాయని చెప్పాడు? ఇది ఒక దీనికి సమాధానం చెప్పాలి ముందు. అదే మరి minister గారు ముట్టడికి వస్తే minister గారు మేము అన్నిటికీ సంక్షేమం చేస్తామంటున్నాడు. ఎవరికి సంక్షేమం చేశాడు? ఏం చేశాడు? అరవై వేల ఉద్యోగాలు ఖాళీలో ఉంటే వాటిని భర్తీ చేయకపోతే అదే సంక్షేమం. యువతను మోసం చేస్తుంటే ఇదే సంక్షేమం. నోటిఫికేషన్ ఇవ్వకుండా సంవత్సరం సంవత్సరం మోసం చేస్తుంటే ఇదే సంక్షేమం. ఒకసారి ఆలోచన చేయాలా? ఆంధ్రప్రదేశ్లో యువకులు మొత్తం నడుం కట్టాలా? జగన్మోహన్ రెడ్డి ఓటమే మనం ధ్యేయంగా పనిచేయాలా. ప్రతి ఒక్కరూ ప్రతి గ్రామాన ప్రతి ఇంట్లో ప్రతి యువకుడు కదిలి ఏదైతే జగన్మోహన్ రెడ్డి నిరుద్యోగులను మోసం చేశాడో అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి ఓడిపోయే విధంగా మనం అందరం ప్రయత్నం చేయాలని పిలుపునిస్తున్నాం.